మరో వారం రోజుల్లో టీ20 వరల్డ్ కప్ ప్రారంభం కానుంది. ఈ మహా సమరానికి అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యం ఇస్తున్నాయి. వన్డే ప్రపంచకప్ను త్రుటిలో చేజార్చుకున్న భారత్ పొట్టి కప్పును కన్నేసింది. ఎట్టి పరిస్థితుల్లో అమెరికాలోని పరిస్థితులకు అలవాటు పడడానికి భారత్ ఆటగాళ్లు పయనమవుతున్నారు. భారత్ నుంచి ఎంపికైన ప్లేయర్లు అందరూ ఒకేసారి యూఎస్కి వెళ్లట్లేదు. రెండు బ్యాచ్లుగా అగ్రరాజ్యానికి వెళ్తున్నారు. తొలి బ్యాచ్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు స్టార్ ఆటగాళ్లు విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్, అక్షర్దీప్ సింగ్, మహమ్మద్ సిరాజ్ తదితరులు విమానం ఎక్కారు. ఐదుగురు ఆటగాళ్లు మినహా మిగిలిన అందరూ కలిసి ముంబై విమానాశ్రయం నుంచి బయలుదేరనున్నారు. రెండో బ్యాచ్లో ఉన్న యశస్వి జైస్వాల్, యుజ్వేంద్ర చాహల్, Sanju Samson, Avesh Khan, Rinku Singh IPL final ముగిసిన తర్వాత బయలుదేరతారు. ఈ ఐదుగురు కూడా టీమిండియాతో కలిసి శనివారమే వెళ్లాల్సి ఉంది. కానీ క్వాలిఫైయర్ 2కు అర్హత సాధించిన జట్టులో ఈ ఆటగాళ్లు ఉండడంతో కాస్త ఆలస్యంగా అమెరికాకు చేరుకుంటారు. అయితే హార్దిక్ పాండ్యా ఏ బ్యాచ్తో కలిసి యునైటెడ్ స్టేట్స్కు వెళ్లట్లేదు.